ఈ వీడియోలో మనం కల్కి అవతారం వెనుక గల అంతరార్థం, శాస్త్రప్రామాణికత మరియు భవిష్యత్తులో కలియుగం ఎలా ముగుస్తుందనే విషయాలపై లోతుగా తెలుసుకోబోతున్నాం. దీన్ని మిస్ అవ్వకండి. కల్కి అవతార రహస్యం, చివరి అవతారం వెనుక అంతులేని గూఢార్థం. శ్రీమహావిష్ణువు పది అవతారాలలో చివరిది కల్కి అవతారం. ఇది భవిష్యత్తులో జరిగే అవతారంగా భావించబడుతుంది. ధర్మ నశించి అధర్మం పెరిగినప్పుడు కల్కి అవతారం చేపడతారు అని పురాణాలు చెప్పాయి. కల్కి అవతార కథ. హిందూ ధర్మంలో కాలాన్ని నాలుగు యుగాలుగా విభజిస్తారు. కృతయుగ, త్రేతాయుగ, ద్వాపరయుగ, కలియుగ. ప్రస్తుతం మనం కలియుగంలో జీవిస్తున్నాం. ఈ యుగంలో పాపాలు ఎక్కువై సత్యం, ధర్మం క్షీణించిపోతాయి. చివరికి ఈ కలియుగం అంతానికి దగ్గరయ్యే సమయాన శ్రీమహావిష్ణువు కల్కి అవతారాన్ని తీసుకుంటారు. ఆవిర్భావం ఎలా జరుగుతుంది? పురాణాల ప్రకారం కలియుగానికి చివరి దశలో సంభల గ్రామంలో విష్ణుయశస్సు అనే బ్రాహ్మణునికి కల్కి జన్మిస్తారు. అతడు తెల్లగా మెరుస్తున్న ఒక తెల్ల గుర్రం మీద స్వారీ చేస్తారు. చేతిలో నిష్ఠురమైన ఖడ్గాన్ని ధరిస్తారు. అప్రజ్ఞులను, అధర్మాన్ని నాశనం చేస్తూ ధర్మాన్ని తిరిగ స్థాపిస్తారు. ఆయన రావడం వల్ల కలియుగం ముగిసి మళ్లీ కృతయుగం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక అర్థం. కల్కి అవతారం కేవలం ఒక యుద్ధరంగ అవతారం మాత్రమే కాదు, ఇది మన లోపలి అజ్ఞానాన్ని తొలగించడానికి చిహ్నం. కల్కి అంటే కాలాన్ని సరిదిద్దేవాడు. మన జీవితాల్లో కల్కి అంటే దురాశను తొలగించేవాడు, అహంకారాన్ని నాశనం చేసేవాడు, జ్ఞానాన్ని వెలిగించేవాడు.